మీరు ఆ ప్రోగ్రామ్ చేసేటప్పుడు సీరియల్స్ లో కూడా చేస్తున్నారు కదా ఒకే ఒక సీరియల్ ఒకే సీరియల్ రాడాన్ టీవీ వాళ్ళది అపరాజిత అని రెండు లో వచ్చింది అందులో నేను హీరో సుబ్లాక్ సుధాకర్ గారు నివలాల్ గల్ రవి గారు చాలా మంది యాక్టర్స్ అందరు తెలుగు తమిళ కన్నడ భాష నుంచి నా హీరోయిన్ అమ్మాయి ఫ్రమ్ కన్నడ ఆ ఒక సీరియల్ హీరోగా చేశాను నూట ఎపిసోడ్ నేనే సోలో హీరోగా చేశాను ఓకే అక్క తమ్ముడు కథ అది అపరాజిత పెద్ద హిట్ అప్పట్లో ఓకే సో ఇంతకు ముందు డబ్బింగ్ కోసం అడగడం మర్చిపోయినా అప్పట్లో మీరు జర్నీలో డబ్బింగ్ చెప్పేటప్పుడు అప్పటికి డబ్బింగ్ ఆర్టిస్ట్ అనేది పాపులర్ అయినారానా అప్పుడు అంటే అది ఓన్లీ ఫిలిం డబ్బింగ్ ఆర్టిస్టు ఈ వాయిస్ ఓవర్స్ అవి అలా పెద్దగా డబ్బింగ్ ఏమింగ్ ఆర్టిస్టు బయట టీం కింద ఉండేవారు సాయి కుమార్ గారు వీళ్ళందరూ హీరోలకి డబ్బింగ్ చెప్పే ఆర్టిస్టులు కొంతమంది కొంతమంది వాళ్ళందరూ ఒక పక్కన ఉండేవాళ్ళు ఫీమేల్స్ కొంతమంది అప్పట్లో వాళ్ళు సపరేట్ గా ఉండే శిల్ప గారు అని ఆవిడ కూడా యాక్టర్స్ ఆవిడ రాజు హర్సి రాజు గారు సీనియర్ ఆయన తర్వాత మన తరుణ్ వాళ్ళ మాత్రం తరుణ్ గారు ఉన్నారు కదా హీరో రోజారమణి గారు ఇలా ఆ టీమ్ ఒక్కొక్క జనరేషన్ మారింది నేను వచ్చేప్పటికి ఏంటంటే నేను ఎలా పాపులర్ అయిందంటే వాయిస్ ఓవర్లు చెప్పేవాడు చెప్పేవారు మాది సినిమా ఫంక్షన్లకి ఏవి ఏవీ స్టార్ చిరంజీవి తెలుగు సినిమా పరిశ్రమలు అద్భుతమైనటుగా ఇలాంటివన్నీ రాసేవాళ్ళు స్క్రిప్ట్లు ఎవరు ప్రతిసారి ప్రతి ప్రతి ప్రోగ్రామ్ కి హీరోకి హీరోయిన్ కి డైరెక్టర్లకి అందరికి ఏవీలు ఉండేవి ఓకే అవి నేను చెప్పేవాడి అవి బాగా పాపులర్ అయినాయి అలా ఒక ఐదు ఆరు వందలు ఏవీలు చెప్పుకుంటా అప్పుడు బాలకృష్ణ గారికి చిరంజీవి గారి నా ఎవరు పెద్ద సినిమా ఏ సినిమా వచ్చినా నా వాయిస్ రికార్డ్ చేసి దాని మీద క్లిప్స్ ఓకే అలా నా వాయిస్ మార్కెట్ లోకి వచ్చింది ఆ తర్వాత నరేంద్ర గారు నాగేంద్ర గారు ఇక్కడ ఆయన ఈ యాడ్స్ చెప్పించేవాడు కమర్షియల్ యాడ్స్ ఓకే రిజల్ట్స్ వస్తాయి కదా శ్రీ చైతన్య నారాయణ సంచలనం ఒకటి రెండు మూడు ఇవన్నీ ఇలాంటివి అలా అలా ఇంకా రకరకాల ప్రక్రియ తర్వాత రేడియోకి వెళ్ళాను వాయిస్ ఎంత వాడాలో అంత వాడేసి అరిగిపోయింది ఇంకేం లేదు మీరు ఫస్ట్ ఇంటర్వ్యూ చేసింది కింగ్ నాగార్జున గారు నాన్న ప్రోగ్రామ్ అంటే ఒక ఒక హీరో నేను ఫస్ట్ టైము ఈటీవీ కోసం అక్కడ మన ఈయన ఉండేవారు హెడ్ ఉంటారు కదా ఆయన నన్ను పిలిచి నువ్వు మన్మధురి సినిమా అప్పుడు నువ్వు ఎలాగోలాగా నాగార్జున గారు ఇంటర్వ్యూ సంపాదిస్తే ఇంటర్వ్యూ నువ్వే చేయొచ్చు అన్నారు ఓకే మూడు రోజులు నాలుగు రోజులు తిరిగితే అప్పుడు సుప్రియ గారు చూసుకుంటారు నాగార్జున ఓకే ఎలా చేద్దామమ్మా అంటే ఇలా నేను సెయింట్ ట్యాన్స్ కాలేజ్ అమ్మాయిలు అందరినీ తీసుకొస్తానమ్మా నేను కూర్చుంటాను నాగార్జున గారు ఇద్దరు యాంకర్స్ ఉంటారు అది అని చెప్తే ఆవిడ కన్విన్స్ అయ్యి సరే అయినప్పుడు నాగార్జున గారిని తీసుకొస్తే తన స్టూడియో ఏడు ఎకరాలు అప్పటికి ఇంకా స్టూడియోలోకి అట్లా అక్కడ ఈ నిండే పేలాడితే హౌస్ సెట్ ఉండేది ఓన్లీ సెట్ ఖాళీ ప్లేస్ కాళీప్లేదా గ్రీనరీ అందులో అందులో పెట్టి అమ్మాయిలు అందరిని కూర్చోబెట్టి ఫస్ట్ టైం నేను నాగార్జున గారిని కూర్చుని నేను మాట్లాడిన రెండు నిమిషాలకే మీ దేవురు అని అడిగారు నాగే గోదావరి భీమవరం అండి అక్కడే పుట్టిపోయి బాగుంది మాట బాగుంది సరదాగా ఉంది అన్నారు ఫస్ట్ ఇంటర్వ్యూ చేసి ఆయన మిమ్మల్ని చూడగానే ఫస్ట్ ఏమన్నారు నార్మల్ గా రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఎవరు అన్నారు భీమవరం అని చెప్పారు తర్వాత ఇంటర్వ్యూ చాలా సరదాగా జరిగింది అప్పుడు అది పెద్ద హిట్ ఆ ఇంటర్వ్యూ కూడా ఆ ఇంటర్వ్యూ ఫస్ట్ ఇంటర్వ్యూ పెద్ద హిట్ అప్పట్లో మీకు పోటీ కూడా ఏం లేదనుకుంటా ఆ రోజుల్లో అదే నేను జమ్మిని నేను అప్పుడు ఈటీవీకి చేశాను అది ఈటీవీ చేశాను ఫిలిం డైరీ విలనీయం ఈ ఇంటర్వ్యూస్ సండే సండే వచ్చే ప్రోగ్రామ్స్ ఓకే ఈటీవీ తర్వాత నేను జమినీ జాయిన్ అయిన తర్వాత నేను జమినీ సురేష్ నాకు ఆ టైంలో అవతల ఛానల్లో ఈటీవీలో పాపులర్ అయ్యాడు ఈటీవీ ప్రభాకర్ గారు ప్రభాకర్ గారు ఇద్దరే ఉండేవాళ్ళం మెయిల్ యాంకర్ లేదు ఇంకా ఆ తర్వాత అంటే సోలో ఇంటర్వ్యూస్ కానీ ఒక పెద్ద ప్రోగ్రామ్ ఏదన్నా చేయాలంటే ఇద్దరం ఉండేవాళ్ళం రఘుకుంచే నాకంటే ముందు ఉన్నారు వేరే వాళ్ళు మా టర్మ్ అంటే అక్కడ ప్రభాకర్ ఇక్కడ ఓకే నేను సురేష్ ఓకే ముందు అంటే ఎవరుండొచ్చున్నా రఘు నుంచి అన్న అక్కడ నుంచి అన్నయ్య తన బిజీ అయిపోయి మ్యూజిక్ లో తను వెళ్ళిన తర్వాత ఫోర్ ఫ్రేమ్స్ ఇంటర్వ్యూస్ నేను మొదలు ఓకే జమినీలో సత్తన్న దాసన్న వారందరూ మా నెక్స్ట్ జనరేషన్ ప్రదీప్ ప్రదీప్ ఓకే ఆ తర్వాత రవి రవి ఓకే అలా అలా మార్ని ఇప్పుడు